ఈరోజు కదిరి కోర్టు ఆవరణలోనూ అలానే రెండు కిలోమీటర్ల వరకు మీడియేషన్ ఫర్ the nation అనే ప్రోగ్రాం కోసం ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ప్రజలందరూ మధ్యవర్తిత్వం ద్వారా వాళ్ళ కేసును పరిష్కరించుకోవాలని, మధ్యవర్తిత్వం అనే ఒక ప్రత్యామ్నాయం ఉంది అని చెప్పి ప్రజలందరూ తెలుసుకోవాలని ఒక ఉద్దేశంతో ఈ ర్యాలీని కండక్ట్ చేశాము. మధ్యవర్తిత్వం ద్వారా ప్రజలందరికీ ఉపయోగం ఏమిటి అంటే కోర్టులో ఏవైతే కేసులు ఉన్నాయో దాన్ని మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకుంటే మీ సమయం వృధా కాదు, మీ డబ్బు వృధా కాదు. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే దీనిలో తీర్పు ఎవరిస్తారంటే ప్రజలే ఇస్తారు. అటుపక్క వాళ్ళు ఇటుపక్క వాళ్ళు ఉంటారు, వాది ప్రతివాది ఉంటారు. వాళ్ళే నిర్ణయించుకుని వాళ్ళకి ఏది అయితే సరైంది అనిపిస్తుందో అలాంటి నిర్ణయాన్ని ఇద్దరూ కలిసి ఇస్తారు. సో ఇది చాలా ఎఫిషియంట్, ఉపయోగకరమైనటువంటి ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్. దీన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని నేను మనవి చేస్తున్నాను. ఈ కదిరి ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు కదిరి కోర్టు ఆవరణలోనూ అలానే రెండు కిలోమీటర్ల వరకు మీడియేషన్ ఫర్ the nation అనే ప్రోగ్రాం కోసం ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ప్రజలందరూ మధ్యవర్తిత్వం ద్వారా వాళ్ళ కేసును పరిష్కరించుకోవాలని, మధ్యవర్తిత్వం అనే ఒక ప్రత్యామ్నాయం ఉంది అని చెప్పి ప్రజలందరూ తెలుసుకోవాలని ఒక ఉద్దేశంతో ఈ ర్యాలీని కండక్ట్ చేశాము.
మధ్యవర్తిత్వం ద్వారా ప్రజలందరికీ ఉపయోగం ఏమిటి అంటే, కోర్టులో ఏవైతే కేసులు ఉన్నాయో దాన్ని మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకుంటే మీ సమయం వృధా కాదు, మీ డబ్బు వృధా కాదు. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే, దీనిలో తీర్పు ఎవరిస్తారంటే ప్రజలే ఇస్తారు. అటుపక్క వాళ్ళు ఇటుపక్క వాళ్ళు ఉంటారు, వాది ప్రతివాది ఉంటారు. వాళ్ళే నిర్ణయించుకుని వాళ్ళకి ఏది అయితే సరైంది అనిపిస్తుందో అలాంటి నిర్ణయాన్ని ఇద్దరూ కలిసి ఇస్తారు. సో ఇది చాలా ఎఫిషియంట్, ఉపయోగకరమైనటువంటి ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్. దీన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని నేను మనవి చేస్తున్నాను. ఈ యొక్క దీన్ని ఉపయోగించుకుని మీ కేసులని సత్వరంగా పరిష్కరించుకోవాలని నా మనవి.